Hello hi friends, welcome back to my channel cute boy dhanvik volgs.
ధనిక్ ధనిక్ ధనిక్.
ఇదండి మచిలీపట్నం అండి. మచిలీపట్నం ట్రైన్ దగ్గర ఉన్నాము.
ధనిక్ బాయ్.
మచిలీపట్నం టు పెద్ద తిరుపతి. మా అబ్బాయి ఇక్కడ స్టేషన్ బయట ఆడుతూ ఉన్నాడు.
బాయ్.
మా అబ్బాయికి మొక్కు ఉంటే వెళ్ళాము. ఇదిగోండి జనరల్ బోగీలు ఎక్కామండి. అంటే అప్పటికప్పుడు మాకు టికెట్లు రిజర్వేషన్ అవ్వలేదు. ఇంకా జనరల్ బోగీలో ఎక్కిపోయాం. మచిలీపట్నంలో అయితే బండి ఖాళీ ఉంటుందని అక్కడ ఎక్కామండి. ట్రైన్ ఖాళీ ఉంటుందని. పాపం మా ఆయన పైన పడుకున్నారండి. మా పెద్దమ్మేమో అక్కడ పడుకుందండి. మా అత్తగారు కింద పడుకున్నారు. నేను ఎదర కూర్చున్నానండి. బాబు మా ఆయన దగ్గర ఉన్నాడండి. ఇదిగోండి గుడికి వెళ్ళిన తర్వాత మొక్కు ఇచ్చిన తర్వాత ఇలా బొట్లు పెట్టించుకుంటున్నామండి. గుడి చూడడానికి వెళ్తుంటే బొట్లు పెడతాం పెడతామని వెనకబడ్డారండి వాళ్ళు. ఇంకా పెట్టించుకుంటున్నాము. మా ఆయన మా బాబు పెట్టించుకున్నారు ఫస్ట్.
దాన్వి,
చూడండి, పెట్టించుకున్న 5 నిమిషాలు కూడా మా అబ్బాయి ఉంచలేదు.
ఏంట్రా అలా చేసుకున్నావు పండు? ఈ బొట్టేంటి, నువ్వేంటి ఆ?
అది ఎలా చెరిగిపోయిందో చూడండి. తర్వాత నేను కూడా పెట్టించుకున్నానండి బొట్టు, నామాలు. తర్వాత ఇక్కడ నుండి ఇంకా భోజనశాలకు వెళ్తున్నామండి భోంచేద్దామని. ఆ రోజు ఏమైందంటే మేము వెళ్ళింది 7 months back అండి.
నీటో
అది అక్టోబర్ నెలలో వెళ్ళాము. అప్పుడు గ్రహణం కారణంగా తొందరగా భోజనం పెట్టేశారు. అదిగోండి అలాగా పెడతా ఉన్నారండి. చూడండి అన్నప్రసాదాని కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. చాలా బాగా బాగుందండి భోజనం కూడా మంచిగా ఉంది. కొబ్బరి చట్నీ, పరమాన్నం, బీట్రూట్ కర్రీ అండి, సాంబారు, రైసు, మజ్జిగ అండి. చాలా బాగా పెట్టారు భోజనం కూడా.
మామ తినే ఏ కొంచెం పెట్టేవే ఆడికి.
మా అబ్బాయి చూడండి కళ్ళు నలుపుకుంటున్నాడు నిద్రకొచ్చి. అదిగోండి స్వామివారికి హారతి ఇచ్చి అందరికీ హారతిని అందిస్తున్నారు హారతి పట్టుకోమని. భోజనం మాత్రం చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. 2 పూట్ల మేము చక్కగా తిన్నామండి, కడుపు నిండా తిన్నాము.
వెళ్దాం.